హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి కునాఫా చేస్తున్నాను అనమాట. అయితే ఒక కప్పు పాలు తీసుకోవాలి. తీసుకొని ఒక స్పూను కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. కాగబెట్టి చల్లారబెట్టిన పాలైనా సరే, వేడిగా ఉన్న పాలైనా తీసుకోవచ్చు. నేనైతే అప్పుడే వేడి చేసి పోసిన. ఒక కప్పు పాలకు ఒక స్పూను కార్న్ఫ్లోర్ వేసుకొని ఫస్ట్ ఉండలేకుండా కలుపుకోవాలి. కలుపుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. పొయ్యి మీద పెట్టి కలుపుతుండాలన్నమాట. కంటిన్యూగా కలపాలి. కలుపుతుంటే అది చిక్కగా అయిపోతుంది కదా, కార్న్ఫ్లోర్ అనేది చిక్కబడుతుంటుంది. ఉండలేకుండా మంచిగా నీట్గా కలుపుకోవాలన్నమాట. తర్వాత ఒక చిన్న కప్పు చీజ్ వేసుకోవాలి. మోజరిల్లా చీజ్ ఉంటుంది కదా, అదైనా వేసుకోవచ్చు. స్లైసెస్ ఏదైనా ఒక చీజ్ అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. ఇంకా తర్వాత ఒక 2 స్పూన్లు చక్కెర వేసుకోవాలి. ఎక్కువ వేయొద్దు, మళ్ళీ ఫ్లేవర్ అనేది మళ్ళీ వేరే అవుతుంది అనమాట. తక్కువ వేసుకోవాలి చక్కెర. 2 స్పూన్ల చక్కెర వేసుకొని చీజ్ వేసి బాగా కలుపుకోవాలి. మంచిగా చీజ్ కరిగే వరకు కలుపుకోవాలి. ఇంకా తర్వాత వచ్చేసి ఒక చీజ్ ఎంత తీసుకున్నామో అంత ఫ్రెష్ క్రీమ్ తీసుకోవాలి. నేనైతే ఒక డబ్బా సీల్ తీసి సగం వేసిన అనమాట. ఫ్రెష్ క్రీమ్ వేస్తే టేస్ట్ అనేది కొంచెం మంచిగా ఉంటుంది అనమాట. చీజ్ వేసుకున్న తర్వాత ఇక బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఇట్లా కావాలన్నమాట. ఈ థిక్నెస్ అనేది ఇట్లా ఉండాలి. తర్వాత కొంచెం ఒక్క స్పూన్ అంతా వెనిలా ఎసెన్స్ వేసుకోవాలి. ఇది మీ ఇష్టం, ఆప్షనల్ మాత్రమే, కానీ వేసుకుంటే బాగుంటుంది అనమాట. వెనిలా ఎసెన్స్ వేసిన తర్వాత కూడా ఫ్లేవర్ బాగుంటుంది వేస్తే. వేసినాక బాగా కలుపుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే వెనిలా ఎసెన్స్ వేసుకోవాలి. ఇక మంచిగా కలుపుకొని ఇక కొంచెం ఉండలేకుండా కలిపి ఈ థిక్నెస్ వచ్చిన తర్వాత ఇక పక్కకు పెట్టుకోవాలన్నమాట. ఈ కడాయి పక్కకు పెట్టేసుకోవాలి. నేను ఫస్ట్ ఏమంటారు కునాఫా సేమియా ఉంటుంది, అది ఫ్రై చేసిన అనమాట. మీకు ఈజీగా అర్థమయ్యేటట్టు చెప్తున్నా ఈ వీడియో. తర్వాత ఒక గ్లాసు వాటర్ తీసుకొని ఒక 150 గ్రాములు చక్కెర తీసి వాటర్లో పోసుకోవాలి. పోసి గులాబ్ జామ్ పాకం ఉంటుంది కదా, లైట్గా ఇట్లా జిగురు జిగురుగా అంటే కొంచెం ఇంకా లేతగానే లైట్గా చక్కెర కరిగిన తర్వాత ఒక నిమిషం పాటు మసలు పెట్టాలి నీళ్ళు, అంతే, ఎక్కువ అవసరం లేదు, పాకం అవసరం లేదు. అట్లా కరిగిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 2-3 చుక్కలు నిమ్మరసం వేసుకోవాలి, అంతే, ఎక్కువ వేయొద్దు అనమాట. నిమ్మరసం వేసుకొని అది పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత ఈ కునాఫా తీసుకోవాలి. ఈ కునాఫా మొన్న దీపావళి పండుగ రోజు పేనీలు తెమ్మంటే ఇంకా మా వాళ్ళు తెలియక వేరే పేనీలు తెమ్మంటే ఇవి తీసుకొచ్చారనమాట. ఇవి అంత టేస్ట్ ఉండవు, ఏముండదు ఇందులో, సప్పగా అట్లుంటుంది అన్నట్టు. ఎవ్వరు తింటలేరు అనేసి కునాఫా అన్న చేద్దామనేసి చేస్తున్నా అన్నట్టు నేను. ఇంకా కునాఫా మొత్తం ఇట్లా పొడి పొడి చేసుకోవాలి. కునాఫా సేమియా తీసుకొని మంచి ఇట్లా చేతితోటి ప్రెస్ చేసుకుంటే సన్నగా అవుతుంది అనమాట. ఇంత సన్నగా అయిన తర్వాత ఒక చిన్న కప్పు మనం బటర్ వేసుకోవాలి. కొంచెం కరగబెట్టింది అయితే బెటరు. నేను అట్లనే వేసిన కదా, కొంచెం కలపడానికి అనేది టైం పట్టింది. సేమియా ప్రతి సేమియాకి బటర్ అనేది మంచిగా పట్టాలన్నమాట. అంతసేపు కలుపుకోవాలి. కొంచెం కరగబెట్టిన బటర్ అయితే ఈజీగా మనం వాటర్ పోస్తే ఎట్లా కలుస్తుంది అట్లా కలుస్తుంది అనమాట. కొంచెం ఇది ఇట్లా గడ్డలాగా ఉంది కదా, కొంచెం టైం పడుతుంది అంతే. మీరు కావాలంటే ఇంకా కరగబెట్టి వేసుకోవచ్చు. బాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు కునాఫా సేమియాకి ప్రతి సేమియాకి బటర్ మంచిగా నీట్గా పట్టాలి. ఇగో ఇట్లా బాగా కలుపుకోవాలన్నమాట. ఉండలు ఉండలు లేకుండా మంచిగా నీట్గా కలుపుకోవాలి. అసలు అబ్బా కునాఫా అంటే ఇంత టేస్ట్ అంటే నేను అసలు అనుకోలే ఇంత టేస్ట్ ఉంటుందని. చాలా చాలా టేస్టీగా వచ్చిందనమాట. ఇట్లా బాగా కలుపుకున్న తర్వాత ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని ఇంకా చిన్న మంట మీద మంచిగా వేయించుకోవాలన్నమాట. ఒక్క 2-3 నిమిషాలు అట్లా వేయించుకోవాలి. కొంచెం మనకు ఇది కలర్ తెలుస్తుంది అనమాట. వేగిన తర్వాత కలర్ అనేది కొంచెం షేడ్ అవుతుంది కదా, ఇంకా కొంచెం గోల్డెన్ కలర్కి వస్తుంది అనమాట. మంచిగా చిన్న మంట మీదనే వేయించుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టిన తర్వాత మొత్తం బొగ్గు అయిపోతుంది అనమాట. సన్నగా ఉంటుంది కదా సేమియా, ఉట్టిగానే మాడిపోతుంది. మంచిగా నీట్గా చిన్న మంట మీదనే ఒక్క 2-3 నిమిషాలు అట్లా బాగా కలుపుకోవాలి. మా పిల్లలు అయితే మస్తు ఎంజాయ్ చేసుకుంటూ తిన్నారనమాట, బాగుందనేసి. ఇట్లా నెమ్మదిగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఈ కునాఫా చాక్లెట్ కూడా వేయొచ్చు. చాక్లెట్ కూడా బాగుంటుంది. ఒకసారి తిన్నా నేను, మాకు తెలిసిన వాళ్ళు ఇస్తే అసలు ఎంత బాగా వచ్చిందో అసలు ఆ చాక్లెట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా తర్వాత ఇది వేయించుకున్న తర్వాత ఒక కేక్ మౌల్డ్ అది ఉంటుంది కదా బౌలు, అందులో బటర్ రాసుకోవాలి. కొంచెం బటర్ ఎక్కువనే రాసుకోవాలన్నమాట. కొంచెం ఎక్కువ బటర్ రాసుకుంటే మనకి ఈజీగా వస్తుంది, లేకపోతే దానికి అంటకపోయే ఛాన్స్ ఉంటుంది అనమాట. కొంచెం బటర్ ఎక్కువనే వేసి స్పాచిలా ఇది ఉంటుంది కదా, దాంతో నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి బౌల్ గిన్నెకు మొత్తం. అట్లా కొంచెం ఎక్కువ పెడితే మనకే ఈజీగా అవుతుంది అనమాట, కష్టం లేకుండా. ఇక తర్వాత మనం కునాఫా సేమియా ఉంది కదా, అది వేయించుకున్నది సగం భాగము సగం వంతు ఇందులో వేసుకోవాలి. ఫస్ట్ అడుక్కు వేసుకొని మొత్తం వెడల్పు స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట నీట్గా. మనం గంటతోటి ఫస్ట్ గంటతోటి స్ప్రెడ్ చేసుకొని కొంచెం అటు ఇటు ఎత్తుంపు లేకుండా సమపాలంలో ఈజీగా ఉండాలి. అట్లా సాఫ్ట్గా ఉన్న తర్వాత పప్పు గుత్తితోటి కొంచెం ఇట్లా మరీ గట్టిగా కాకుండా లైట్గా ప్రెస్ చేసుకోవాలన్నమాట. గట్టిగా అసలు ప్రెస్ చేసుకోవద్దు, లైట్గా పప్పు గుత్తితోటి ఇట్లా ప్రెస్ చేసుకోవాలి.
మనకు సాపుగా ఒక్క తీరుగా ఈవెన్గా వస్తుంది అనమాట ఇట్లా పప్పు గుత్తితోటి స్ప్రెడ్ చేస్తే. ఇంకా తర్వాత మనం చేసి పెట్టుకున్న క్రీమ్ అంతా కంప్లీట్ క్రీమ్ వేసుకోవాలి. అందులో మొత్తం వేసుకోవాలి. వేసుకొని ఆ కునాఫా సేమ్ ఎంత వెడల్పు వేసినామో అంత వెడల్పు మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. స్పాచులాతో అయితేనే కొంచెం నీట్గా వస్తుంది అనమాట క్రీమ్ అనేది. సమపాలంగా మంచిగా నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా తర్వాత మిగిలిన సేమియా ఉంది కదా, అది పైనకి వెళ్ళి వేసుకోవాలన్నమాట. నాకైతే ఇది మొత్తం దీని నిండుగా వచ్చింది అన్నట్టు. మేము ఎక్కువ మంది ఉంటాం కదా, ఇక 10 మెంబర్స్ ఉంటాము, అందరికి రావాలంటే కొంచెం ఎక్కువనే చేసిన అన్నట్టు నేను. దీన్ని నిండుగా మంచిగా ఎట్లా ఎట్లా అంటే ఏమంటారు, తలగొట్టి ఇట్లా తలగొట్టినట్టుగా నీట్గా వచ్చేసింది. మొత్తం ఇట్లా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత క్రీమ్ కనపడకుండా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక్కసారి మనం ఏమంటారు పప్పు గుత్తి ఉంటుంది కదా, పప్పు గుత్తితోటి నిమ్మలంగా నెమ్మదిగా ఇట్లా అదుముకోవాలన్నట్టు. గట్టిగా అదుమొద్దు, మళ్ళీ క్రీమ్ అనేది బయటకు వచ్చేస్తుంది. నెమ్మదిగా అదుముకోవాలి ఇట్లా పప్పు గుత్తితోటే, ఇట్లా లైట్గా. అట్లుంటే మనకు నీట్గా అనిపిస్తుంది, మంచిగా కూడా క్రీమ్ కూడా మంచిగా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట సేమియాని. ఇంకా తర్వాత ఒక ఇనుప పేలం పొయ్యి మీద పెట్టి అది బాగా వేడైన తర్వాత కంప్లీట్ సిమ్లో పెట్టుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకొని ఒక 10-15 నిమిషాలు అది వేడి చేసుకోవాలన్నమాట కునాఫా. తర్వాత ఒకటి నాన్ స్టిక్, నేనైతే దోశల పేలం పెట్టినా, నాకు వేరే ఏం లేవన్నమాట. కొంచెం మందంగా ఉన్నాయి తీసుకుంటే బాగుంటుంది. మనం బటర్ రాసి పెట్టుకున్న పేలానికి మళ్ళీ ఒకసారి ఉల్టా ఇట్లా వేసుకోవాలన్నమాట కునాఫా. ఒక సైడ్ కాలింది కదా, మళ్ళీ ఒక సైడ్ మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. నెమ్మదిగా తీసుకోవాలి. కొంచెం అటు ఇటు స్ప్రెడ్ అవుతుంది, అయినా పర్వాలేదు, ఏం బాధ లేదు. నెమ్మదిగా తీసుకొని మళ్ళీ మనం స్పాచులతోటి ఈవెన్గా ఇట్లా అనుకోవాలన్నమాట. అది ఖచ్చితంగా పడిపోతుంది. ఇట్లా నెమ్మదిగా ఒక్క తీరుగా అనుకోవాలన్నమాట. అనుకొని మళ్ళీ ఒక 7-8 నిమిషాలు పెట్టుకున్న తర్వాత ఇంకా ఒక గిన్నెలకు తీసుకోవాలి. ఇగో ఈ గిన్నెలకి ఇట్లా తీసుకున్నాం కదా. ఫస్ట్ ఇక పిస్తా డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు, బాదమైనా జీడిపప్పు అయినా. ఇక నేనైతే మొత్తం పిస్తా పప్పే వేసిన అనమాట. కొంచెం ఇట్లా లైట్గా క్రష్ చేసుకొని పిస్తా మొత్తం వేసుకోవాలి. అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. పిస్తా మొత్తం వేసుకున్న తర్వాత మనం చక్కెర నీళ్ళు కరగబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ అంతా పోసుకోవాలి. మరీ ఎక్కువ పోయొద్దు, మొత్తం నీళ్ళు నీళ్ళు అవుతుంది, మనకు తెలుస్తుంది అనమాట దాని మీద పోసేటప్పుడు. ఒక 2 చిన్న చాయ్ గ్లాసులు అంత వాటర్ పోసుకోవాలి. మేము చేసిన దానికి మాత్రం నేను 10 మందికి అయ్యేంత చేసిన కదా, దానికి 2 చాయ్ గ్లాసుల వాటర్ పట్టింది. ఎంత బాగుంది చూసిర్రు అసలు, ఎంత రిచ్నెస్ వచ్చిందంటే, క్రీమీ కూడా ఎంత బాగా కనిపిస్తుందో అసలు, చాలా చాలా బాగుందండి. చూపిస్తా చూడండి నేను తీసి. ఆహా, నాకైతే అసలు ఇగో ఇప్పుడు తిన్నా కూడా మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి అనమాట, అంత బాగా వచ్చింది. క్రీమ్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ వచ్చిందనమాట. అసలు ఎంత బాగుందంటే చూడండి, ఇప్పుడు కనిపిస్తుంది చూడు క్రీము. ఆహా, ఏమన్నా టేస్ట్ వచ్చింది అసలు, చాలా చాలా బాగుందండి. కునాఫా అయితే ఎక్సలెంట్ వచ్చింది. మా చిన్న తల్లి తింటుంది. ఒక్క స్పూన్ తినమంటే మొత్తం ఇక వాళ్ళ మమ్మీ తినిపిస్తా అంటే తింటూనే ఉందన్నమాట. అంత బాగా వచ్చిందండి, చాలా చాలా బాగుంది. ఒకసారి కునాఫా ఇట్లా ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లా వచ్చిందో కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you for watching. మా చిన్న తల్లి నన్ను బెదిరిస్తుందనమాట, కోతిలాగా యాక్టింగ్ చేస్తుందనమాట. చూడు ఎట్లా తింటుందో. ఆమెకైతే మస్తు నచ్చిందనమాట. మాకు కూడా చాలా బాగా నచ్చిందండి.